ఉప్పల్ శిల్పారామంలో ఈ నెల 21న మాదిగ వర్గానికి చెందినటువంటి సర్పంచులకు సన్మానం చేస్తున్నట్లు మాదిగ యువసేన రాష్ట్ర అధ్యక్షుడు మంచాల యాదగిరి అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎస్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చాగంటి రాజేష్ ఆధ్వర్యంలో శిల్పారామంలో జరిగినటువంటి సన్మాన సభ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉప్పల్ శిల్పారామంలో సన్మాన సభను తెలంగాణ మాదిగలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మా అధ్యక్షుడు మేడి పాపన్న మాదిగ గారు రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 21న జరిగే మాదిగల సర్పంచుల సన్మాన సభ ఉప్పల్ బగాయతులో శిల్పారామం వేదిక అక్కడ సర్పంచులకు సన్మానం చేయబడుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎస్సీ డెవలప్మెంట్ శాఖ మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, గ్రామీణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వారు దనసరి సీతక్క గారు కూడా, మరియు మాదిగ ఎమ్మెల్యేలు కూడా ఈ సభకు హాజరవుతున్నారు. కనుక తెలంగాణ 31 జిల్లాల నుంచి 33 జిల్లాల నుంచి పెద్ద ఎత్తున మాదిగ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, అదేవిధంగా ఇక్కడ నుంచి ఉస్మానియా వేదిక నుంచి మరి పెద్ద ఎత్తున విద్యార్థులు కూడా ఇక్కడి నుంచి తరలి రావడం జరుగుతుంది. ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మరియు సర్పంచులకు ఆ వేదిక ద్వారా రాజ్యాంగ బుక్కులు కూడా మేము సర్పంచులకు అందజేస్తున్నాము. గత ప్రభుత్వంలో ఎన్నో మాదిగలను ఎంతో అవమానపరిచినటువంటి కేసీఆర్కు బుద్ధి చెప్పే విధంగా మా మాదిగ సర్పంచులకు ఏ విధంగా పరిపాలన చేయాలి, ఏ విధంగా మన హక్కులను సాధించుకునే దిశగా ముందుకు పోవాలని చెప్పి మేము ఆ సర్పంచులను మోటివేట్ చేసి రాజ్యాంగ బుక్కులు అందించి ఆ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా మన హక్కులను మనం ఏ విధంగా పరిపాలన చేసుకోవాలి, ఏ విధంగా మన హక్కులు సాధించుకోవాలనే ఆ విధంగా మేము మా మాదిగ సర్పంచులకు, ఉప సర్పంచులకు మేము ఆ వేదిక ద్వారా సూచనలు చేయడం జరుగుతుంది.